హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు iron kadai seasoning చూద్దామండి. నేను ఐరన్ కడాయిస్ తీసుకున్నాను, దాన్ని ఎలా సీజనింగ్ చేయాలో చూపిస్తాను. ఈ కడాయిస్ తీసుకున్నానండి, ఐరన్ కడాయి ఒకటి, ఇదొకటి. ఇందులో పోపులు కూడా పెట్టుకోవచ్చు. కానీ మనం కొనేటప్పుడు ఇలా ఉంటుంది, బాగా రస్ట్ పట్టేసి అసలు నీట్గా ఉండదన్నమాట. షాప్లోంచి తీసుకున్నప్పుడు ఇలాగే ఉంటుంది మనకి. ఇది మనం క్లీన్ చేసుకోవాలి. ఆ క్లీన్ చేసే ప్రాసెస్నే మనం సీజనింగ్ అంటాం అనమాట. సీజనింగ్ ఎలా చేసుకోవాలి అన్నీ ఇప్పుడు చూడొచ్చు. ఇది ఈ ఐరన్ కడాయిస్ అయితే చాలా వెయిట్ ఉన్నాయండి. ఇది కూడా చాలా వెయిట్ ఉంది. మనకి అల్యూమినియం ఇప్పుడు మంచిది కాదు అంటున్నారు కదా, ఈ మధ్యకాలంలో అల్యూమినియం అసలు వాడొద్దని చెప్తున్నారు. నేను కూడా అల్యూమినియం తీసేద్దాం అంటే చాలా ఉన్నాయి, ఎప్పటి నుంచో అలవాటు అయిపోయింది అది. అల్యూమినియం గిన్నెలు కానీ కడాయిస్ కానీ ఇంట్లో చాలా ఉన్నాయి, కుక్కర్స్ కానీ అన్నీ అవే. నేను కొనేసుకున్నాను, మా మదర్ కూడా తీసుకొచ్చి అవే ఇచ్చేసేవారు. ఆవిడ వంట సామానం కూడా నాకే చాలా ఇచ్చేసారు, కుక్కర్స్ అని పాన్స్ అని అన్నీ అల్యూమినియమే, అన్నీ నాకే ఇచ్చేసారు. అవన్నింటిలోనే వండుతూ ఉంటాను ఎక్కువ నేను. కానీ ఇప్పుడు ఐరన్ కడాయిస్ మంచిగా అంటున్నారు కాబట్టి నేను కొద్ది కొద్దిగా మార్చుకుంటూ వస్తున్నాను. అన్నీ ఒకేసారి మార్చలేం కదా, అందుకని ఇవేమో రెండు తీసుకున్నాను ఐరన్, ఇంకా మిగిలిన కూడా తీసుకున్నాను, అవన్నీ చూపిస్తాను.
ఇప్పుడు సీజనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి.
ఫస్ట్ ఈ ఐరన్ కడాయిస్ ఉన్నాయి కదండి, ఇవి మనం ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని మనం దీంట్లో బియ్యం కడిగిన వాటర్ కానీ లేదా మామూలు వాటర్ కానీ వేసేసుకోవాలి. ఇది కంప్లీట్గా మునిగిపోవాలన్నమాట. ఇప్పుడు మనం వాటర్ వేసేద్దాం. ఇలా ఫిల్ చేసాం కదండి మనం వాటర్తో, ఇలాగా టూ అవర్స్ మనం ఉంచేసుకోవాలి. వాటర్తో కానీ బియ్యం కడిగిన వాటర్తో కానీ ఇలా ఫిల్ చేసేసుకోవచ్చు మనం. బియ్యం కడిగిన వాటర్ నాకు అన్ని లేవని చెప్పి నేను వాటర్తో ఫిల్ చేశాను అనమాట. దీన్ని టూ అవర్స్ తర్వాత చూపిస్తాను మళ్ళీ.
ఇలా ఒక వెడల్పాటి టబ్లో ఫుల్గా వాటర్ పోసేసి అందులో ఈ ఐరన్ కడాయిస్ పెట్టేయాలండి. అలా పక్కన పెట్టేసి ఒక టూ అవర్స్ ఉంచాలండి. మనకి వీలుంటే వన్ డే అలా పక్కన పెట్టేసినా పర్వాలేదు. నేను ఇక్కడ టూ అవర్స్ పక్కన పెట్టేస్తున్నాను. ఇలా ఎక్కువసేపు నానబెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ కడాయిస్ పైన ఉన్న బ్లాకిష్నెస్ మనం తోమినప్పుడు ఈజీగా రిమూవ్ అవుతుందన్నమాట. ఎంత ఆ బ్లాకిష్నెస్ ఈజీగా రిమూవ్ అయినా సరే మనం ఎక్కువ సార్లు తోమాల్సి వస్తుంది. అలా ఎక్కువ సార్లు తోమినప్పుడు దానిపైన ఉన్న బ్లాకిష్నెస్ ఇంకా తుప్పు అంతా పోతుందన్నమాట. ఈ seasoning అనేది చాలామంది చాలా విధాలుగా చూపిస్తారండి. ఇక్కడ నేను త్రీ స్టెప్స్లో చూపిస్తున్నాను. ఇక్కడ టూ అవర్స్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే వాటర్ కూడా కొంచెం కలర్ మారుంటుందండి. ఇంకా ఈ కడాయిలో అబ్జర్వ్ చేస్తే వేలితో ఇలా అంటే ఆ బ్లాకిష్నెస్ అంతా వస్తుంది చూడండి. ఇప్పుడు ఒకసారి విమ్ లిక్విడ్తో దీన్ని క్లీన్ చేసేద్దాం. ఇక్కడ రెండు కడాయిస్లోనూ విమ్ లిక్విడ్ వేసి నేను క్లీన్ చేస్తున్నానండి. బాగా రబ్ చేస్తూ క్లీన్ చేయాలి. కొంచెం ప్రెషర్ ఇచ్చి క్లీన్ చేయాలండి. రెండు కడాయిస్ కూడా ఇలాగా క్లీన్ చేసేసుకుని ఒకసారి కడిగేసుకోవాలి. ఈ ఐరన్ కడాయిస్లో మనకి ఫ్రైస్ వండడం వల్ల, కర్రీస్ వండడం వల్ల బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయండి. ఆ కర్రీలోకి ఐరన్ కొద్దిగా కలిసి మన బాడీలోకి వెళ్తుంది. దానివల్ల మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉండదన్నమాట. రెగ్యులర్గా ఇలాంటి ఐరన్ కడాయిస్లో వండిన వంట తినడం వలన రక్తహీనత అనేది లేడీస్కి ఉండదండి. చాలామంది చిన్నపిల్లల దగ్గర నుంచి ఆడవాళ్ళు పెద్దవాళ్ళ వరకు కూడా ఈ రక్తహీనత వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ చూడండి, వాటర్ కూడా చాలా బ్లాకిష్గా వచ్చింది. అదంతా పోవాలన్నమాట. ఇక్కడ క్లాత్తో ఒకసారి తుడిచి చూపిస్తున్నాను చూడండి ఎంత బ్లాక్గా వచ్చిందో. ఈ బ్లాకిష్నెస్ అంతా పోయాకనే మనం ఇందులో వంట చేసుకోవాలి. ఇక్కడ టిష్యూ పేపర్ కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి ఒకసారి. రెండిట్లోనూ కూడా చాలా బ్లాకిష్నెస్ ఉందండి. ఇంకా అంటే ఇంకా మనం శుభ్రం చేయాలన్నమాట. రెండిట్లోనూ పెట్టి చూపిస్తున్నాను చూడండి, టిష్యూ చాలా బ్లాక్గా వచ్చింది. ఇప్పుడు సీజనింగ్లో నెంబర్ వన్ స్టెప్ చూద్దామండి. ఇక్కడ వంటకి వాడుకునే ఏదైనా ఆయిల్ కానీ లేదా కోకోనట్ ఆయిల్ కానీ ఇలా కడాయిస్కి ఫ్రంట్ బ్యాక్ అప్లై చేసేయాలండి. ఎక్కడ స్పేస్ లేకుండా ఫుల్గా అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేయాలండి. వీలుంటే ఇంకొంచెం ఎక్కువసేపే పెట్టండి, పర్వాలేదు. ఇప్పుడు మళ్ళీ ఐరన్ కడాయి బెనిఫిట్స్ గురించి మళ్ళీ మాట్లాడుకుందామండి. అసలు ఫస్ట్ ఏదైనా పెద్ద హెల్త్ ప్రాబ్లం వచ్చింది అంటే ఆ హెల్త్ ప్రాబ్లం రాకముందే సింబాలిక్గా ఐరన్ డెఫిషియన్సీ వస్తుందంట. బాడీలో ఐరన్ తక్కువ అవడం వల్ల, అంటే బాడీలో బ్లడ్ తక్కువ అవడం వల్ల చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. పైగా బ్లడ్ తక్కువ అవడం వల్ల నీరసంగా అనిపించి ఏ పని స్పీడ్గా చేయలేకపోతాం అనమాట. అసలు లేడీస్కి ఈ బ్లడ్ తక్కువ అవడం అనే ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళకి ప్రతి మంత్ వాళ్ళకి చాలా బ్లడ్ లాస్ అవుతూ ఉంటుంది. దానివల్ల వాళ్ళు చాలా నీరసపడిపోతూ ఉంటారు. ఎన్ని ఫ్రూట్స్ తిన్నా సరే మనం వంటలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. జనరల్గా అందరింట్లో ఎక్కువగా అల్యూమినియం కడాయిస్, అల్యూమినియం పాత్రలే వాడుతూ ఉంటాము. అల్యూమినియంలో వండిన పదార్థాలు తినడం వల్ల మనకి చాలా హెల్త్ పాడవుద్దండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఐరన్ కడాయిస్ అయితే ఎలా ప్రిపేర్ చేస్తారంటే ఐరన్ షీట్స్ ఉంటాయండి. ఆ షీట్స్ ఇలాగా కడాయిస్ కింద మారుస్తారు. ఇంకొక రకం ఐరన్ పాత్రలు ఉంటాయండి, వాటిని క్యాస్ట్ ఐరన్ అంటారు. అవైతే ఇంకా చాలా మందంగా ఉంటాయి, చాలా హెవీ వెయిట్ ఉంటాయండి అవి. అందులో వండిన వంటకాలు అయితే ఇంకా చాలా హెల్దీ అనమాట. కానీ ఈ ఐరన్ పాత్రల కన్నా క్యాస్ట్ ఐరన్ పాత్రలు అయితే ఇంకా ఎక్కువ ప్రైస్ ఉంటుంది. ఆ పాత్రలు ఎఫోర్డ్ చేయలేని వాళ్ళు ఈ పాత్రలు తీసుకోవచ్చండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ కంప్లీట్ అయిపోయిందండి. విమ్ లిక్విడ్తో క్లీన్ చేసేసుకుందాం. మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి, ఫ్రంట్ బ్యాక్ విమ్ లిక్విడ్ వేసేసుకొని బాగా క్లీన్ చేసేసుకోవాలి. ఈ seasoning ప్రాసెస్ టైం టేకింగ్ ప్రాసెసేనండి. కొంచెం పెద్దవాళ్ళు అయితే ఇంత ప్రాసెస్ చేయలేరు, ఎవరితో అయినా మెయిడ్స్తో అయితే చేయించుకోండి. కానీ ఒక్కసారి సీజనింగ్ చేసేసాక తర్వాత తర్వాత ఈ ప్రాసెస్ అంతా ఉండదండి, చక్కగా నార్మల్గా వండేసుకోవచ్చు. కొన్న వెంటనే మాత్రం ఈ ప్రాసెస్ తప్పకుండా చేసుకోవాలి. ఇక్కడ రెండు పాత్రలు క్లీన్ చేసేసానండి. ఫస్ట్ స్టెప్ అయితే మనకి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ పాత్రలో ఎంత బ్లాకిష్నెస్ వచ్చిందో చూద్దాం. ఇక్కడ ముందు ఉన్నప్పటికీ ఇప్పటికీ కొంచెం తేడా తెలుస్తుంది చూడండి, కలర్ కొంచెం మారింది. వీటిని క్లీన్ చేయగా చేయగా బ్లాకిష్నెస్ పోయి కలర్ మారుతుందనమాట. ఇక్కడ సెకండ్ స్టెప్ చూద్దామండి. ఇప్పుడు two or three spoon salt వేసేయాలండి. అందులో ఒక నిమ్మకాయ బద్ద పిండేసి బాగా రబ్ చేసేయాలి. ఫ్రంట్ బ్యాక్ అలా బాగా రబ్ చేసేయాలండి. ఇప్పుడు ఐరన్ కడాయి గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ ఐరన్ కడాయిలో పులుపు ఎక్కువగా వండకూడదండి. చింతపండు, టమాటోస్ ఇవన్నీ వేసి వండకూడదనమాట. అలా వండడం వల్ల కొంచెం కెమికల్ రియాక్షన్ వస్తుంది. చక్కగా ఎక్కువగా ఫ్రైస్, ఇగురు కూరలు, ఇంకా నూడిల్స్ ఇలాంటివన్నీ చక్కగా చేసుకోవచ్చు. ఈ ఐరన్ కడాయిస్ రెగ్యులర్గా వాడితే పర్వాలేదండి. ఒకవేళ రెగ్యులర్గా వాడకపోతే ఏం చేయాలంటే ఆ ఐరన్ కడాయికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఒక కవర్లో పెట్టేసి అప్పుడు కబోర్డ్లో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకుని వాడుకోవచ్చు. అలాగా ఆయిల్ అప్లై చేసి పెట్టడం వల్ల రస్ట్ పట్టకుండా ఉంటుందన్నమాట. ఈ ఐరన్ కడాయి చాలా వెయిట్ ఉందండి. క్యాస్ట్ ఐరన్ అయితే ఇంకా చాలా వెయిట్ ఉంటుంది. కానీ క్యాస్ట్ ఐరన్ కొద్దిగా చేయి జారి పడిపోతే మాత్రం ముక్కలైపోద్దండి. ఆ క్యాస్ట్ ఐరన్ పాత్రలు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇక్కడ ఉన్న ఈ ఐరన్ కడాయిస్కి ఆ ప్రాబ్లం లేదులేండి. ఇక్కడ కూడా టిష్యూతో చూపిస్తున్నాను చూడండి, బ్లాకిష్నెస్ కొద్దిగా ఉంది. ఇప్పుడు స్టెప్ నెంబర్ త్రీ స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆనియన్ పీసెస్ ఫ్రై చేసుకోవాలండి. బాగా కడాయి అంతా అంటే సైడ్స్ కూడా టచ్ అయ్యేలాగా ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, సైడ్స్ అన్నీ ఇలా టచ్ అవ్వాలి. అలా మొత్తం ఫ్రై చేసేసుకోవాలి.
కోకోనట్ ఆయిల్తో కానీ వెజిటేబుల్ ఆయిల్తో కానీ ఇలా ఫ్రై చేసుకోవచ్చండి.
ఆనియన్ పీసెస్ మొత్తం తీసేసుకున్నాక ఇంకొకసారి విమ్ లిక్విడ్ వేసుకుని మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. కొంచెం బాగా రబ్ చేస్తూనే క్లీన్ చేసుకోవాలండి స్క్రబ్బర్తో.
ఈ స్టెప్తో సీజనింగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఈ సీజనింగ్ చేసిన రోజు కాకుండా తర్వాత రోజు వాడుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ కడాయిస్ని విమ్ లిక్విడ్ వేసుకుని బాగా క్లీన్ చేసేసుకోవాలండి.
ఇంకా బ్లాకిష్నెస్ ఉంది అంటే మాత్రం కడాయి నిండా వాటర్ వేసుకుని ఫైవ్ మినిట్స్ మరగబెట్టుకుని ఆ తర్వాత తీసేసి అప్పుడు యూస్ చేసుకోవచ్చు.
Seasoning అయితే కంప్లీట్ అయిపోయిందండి. మనకి చూపించాను కదా నిన్న సీజనింగ్ చేయించి, ఇది సెకండ్ డే అనమాట. ఒకసారి చూద్దాం మళ్ళీ మనకి బ్లాక్నెస్ వస్తుందో లేదో. నీట్గానే అయిపోయింది, అసలు మనకి ఏమీ బ్లాకిష్ రావట్లేదు. ఇప్పుడు ఇందులో మనం రొట్టె వేద్దాం, ట్రై చేద్దాం. ఫస్ట్ రొట్టె వేసాం కదండి మనం. ఈ రొట్టి మనం ఎప్పుడు వేసినా సరే సిమ్లో పెట్టాలి, లోపల బాయిల్ అవుతుంది కదా మరి, అందుకని మూత అయితే కంపల్సరీ పెట్టాలి. ఇంకా నేను హైలోనే పెట్టాను, కానీ ఎందుకు హైలో పెట్టానంటే ఆల్రెడీ ఇది మంట కొంచెమే ఉంది, ఈ స్టవ్ కొంచెం రిపేర్లో ఉంది కాబట్టి ఇది సిమ్లోనే వస్తుంది మనకి. ఇప్పుడు నేను మూత పెట్టేస్తాను. చాలా పెద్ద మూత పెట్టాల్సి వస్తుంది, ఇంత పెద్దది లేదు మాట, అందుకని ఉన్న వాటిలో పెద్దది పెడుతున్నాను. ఇప్పుడు మనం ఒక టెన్ మినిట్స్ వరకు చూసుకుంటూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతే తీసేద్దాం, లేకపోతే మాత్రం టెన్ మినిట్స్ లోపల అయిపోద్ది.
ఈ రొట్టె అయితే నాకు అడుగు భాగం ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోయిందండి. తిరిగేసాక టూ మినిట్సే ఉంచాను, చాలా తొందరగా అయిపోయింది. మనం చూసుకోవాలన్నమాట, అల్యూమినియం కడాయిలో ఎంతసేపు పడుతుంది అంతసేపు ఇందులో ఉంచకూడదు. ఇది హీట్ ఎక్కువ అవడం వల్ల ఐరన్ కడాయిలో మనకి కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది. ఇక్కడ మనం ఐరన్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఐరన్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు మనం ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో కొంచెం చెప్తానండి. కొంచెం లేడీస్కి ఉపయోగపడుద్ది కదా అని చెప్తున్నాను. ఐరన్ తక్కువ అవుతుంది అంటే మనకి బ్లడ్ తక్కువ అవుతుంది అన్నమాట. అలా బ్లడ్ తక్కువ అయినప్పుడు కొన్ని సిమ్టమ్స్ ఏంటంటే మనకి ఫేస్ పేల్గా అయిపోతుంది, ఇంకా మట్టి కానీ చాక్ పీసెస్ కానీ తినాలనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు చాలా నీరసంగా ఉంటుంది, ఇంకా టైర్డ్ అయిపోతాం అనమాట తొందరగా. మనకి ఐరన్ ఎక్కువగా కావాలి అంటే పప్పులు నానబెట్టి తీసుకోవాలి, ఇంకా లీఫీ వెజిటేబుల్స్ మొలకలు కూడా తీసుకోవచ్చు. వీటితో పాటు కాంబినేషన్గా విటమిన్ సి కంపల్సరీగా తీసుకోవాలంటే ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి.
వచ్చు అంటే
చూడడమే కాకుండా ఇవన్నీ ఫాలో అయితేనే మనం డైలీ లైఫ్లో హెల్తీగా ఉంటాం అనమాట. ఆ తర్వాత రోజు ఈ ఐరన్ కడాయిలో ఆలూ ఫ్రై చేశానండి. ఫస్ట్ టైం చేయడం వల్ల కడాయిలో అడుగున కొద్దిగా స్టిక్కీగా అనిపించింది. అలా వాడగా వాడగా ఈ ఐరన్ కడాయి కూడా చక్కగా నార్మల్గా అయిపోతుందండి. ఇంకా ఏ వండినా సరే మనకి అడుగున అడుగు అంటకుండా ఉంటుంది.
చూసారు కదండి సీజనింగ్ ఎలా చేశానో. ఇప్పుడు మనం స్టార్టింగ్లోనే మనకి వర్క్ ఉంటుంది ఎక్కువ, ఇవన్నీ క్లీన్ చేసుకోవడం, ఆ బ్లాకిష్నెస్ అంతా పోయే వరకు మనం క్లీన్ చేసుకోవాలి. తర్వాత తర్వాత నుంచి అంత ప్రాసెస్ ఏమి ఉండదు, రెగ్యులర్గా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవచ్చు. వీక్లీ వన్స్ అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. రెగ్యులర్గా వాడుతుంటే అంత ఆయిల్ ఏం అప్లై చేసి మనం ఉంచక్కర్లేదు. ఇందులో వాడటం వల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో కూడా చూపించాను కదా. ఇది మనం రెగ్యులర్గా యూస్ చేసుకుంటే మన హెల్త్కి కూడా మంచిది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.